ఈ అక్టోబర్ నెల ఇరవై ఏడవ తారీఖు మొదటి karthika masam వచ్చింది. ఈరోజే షష్ఠి తిథి కూడా ఉంది. ఈ షష్ఠిని స్కంద షష్ఠి అని పిలుస్తాం. అనగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేస్తాం. కనుక మొదటి karthika masam సోమవారం అక్టోబర్ నెల ఇరవై ఏడవ తారీఖున మనకు వచ్చింది. ఆ రోజున మీరు తప్పనిసరిగా శివ పూజ నిర్వహించుకోండి. షష్ఠి, స్కంద షష్ఠి కూడా ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీరు చేసుకోండి. నవంబర్ నెల రెండవ తారీఖు ఆదివారము, ఆ రోజు ఏకాదశి ఉంది. అలాగే ద్వాదశి కూడా ఉంది. ఈ రోజున విష్ణు పూజ నిర్వహించుకోండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కూడా ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఈ రోజున మీరు విష్ణు ఆరాధన చేసుకోండి. ఇక నవంబర్ నెల మూడవ తారీఖున రెండవ సోమవారం వచ్చింది. ఈ రోజున మీరు తిరిగి శివ పూజలు నిర్వహించుకోండి. అలాగే నవంబర్ నెల ఐదవ తారీఖు బుధవారం రోజున కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున నదీ స్నానం ఆచరించి అవకాశం ఉన్నవారు, అవకాశం లేనివారు సూర్యోదయానికి ముందే అభ్యంగన స్నానం ఆచరించి కార్తీక దీపాలను వెలిగించండి. కార్తీక ఆ పౌర్ణమి రోజున మీరు ఆ రాత్రంతా కూడా శివారాధనతో మీరు కాలం గడపవచ్చు. ఇక నవంబర్ నెల పదవ తారీఖు మూడవ సోమవారం వచ్చింది. అది కార్తీక సోమవారం, మూడవ సోమవారం మీరు నిర్వహించుకోవచ్చు శివ పూజలతో. ఇక నవంబర్ నెల పదహైదవ తారీఖు శనివారం బకుల ఏకాదశి, అలాగే పదహారవ తారీఖున ద్వాదశి రావడం జరిగింది. ఆ రోజు కూడా ఆ రోజు మీరు విష్ణు పూజ నిర్వహించుకోవచ్చు. ఇక నవంబర్ నెల పదిహేడవ తారీఖున చివరి సోమవారం కార్తీక మాసంలో ఆ రోజు నాలుగవ సోమవారం వచ్చింది. ఆ రోజు కూడా శివారాధన నిర్వహించండి. ఇక నవంబర్ నెల పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున మాస శివరాత్రి వచ్చింది. ఈరోజు శివ ప్రతి మాసంలో కూడా మనకు మాస శివరాత్రి అమావాస్యకు ముందు వస్తూ ఉంటుంది. ఈరోజు karthika masam కనుక మరింత పవిత్రమైనటువంటి ఈ మాస శివరాత్రి రోజు శివ పూజలతో నిర్వహించుకోండి. ఈ రకంగా మీరు చేయడం వల్ల ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి పూజలంతా కూడా మీరు పూర్తి చేసుకున్నటువంటి వారు అవుతారు. ఇక అమావాస్య పంతొమ్మిదవ తారీఖు వచ్చింది నవంబర్ నెలలో. ఆ రోజుతోటి karthika masam పూర్తవుతుంది. ఇక karthika masam పాడ్యమితోటి మనకు మాసం మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ కా పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళడం, అలాగే కేదారి గౌరీ వ్రతం పూజ నిర్వహించుకోవడం, తెలుగు మాసాల్లో ఇది ఎనిమిదవ మాసం కావడం, శరదృతువులో వచ్చేటువంటి రెండవ మాసం కావడం, శివకేశవులకు భేదం లేకుండా మనము శివ పూజలు విష్ణు పూజలు నిర్వహించుకొని ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనము ఈ ఆరాధన చేసుకొని ఈ రోజంతా కూడా పవిత్రంగా ఉపవాసాలు ఉండి భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.